హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome back to me Chinnu. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజైతే చిన్ని shopping చేసుకొని వచ్చాం. ఆ shopping ఏంటనేది మీ ముందుకైతే చూపిస్తున్నాం. మీకేంటమ్మా మీరు ఏవైనా shopping చేస్తారు అనేసి అంటారేమో, లేదండి, ఆడపిల్ల ఉంది కదా, సో అప్పుడప్పుడు చిన్న చిన్న షాపింగ్లు అనేటివి తప్పదనమాట. నేను నేను ఇంతేనా, నాలాగా మీరు కూడా ఎవరైనా ఉన్నారా? ఎవరైనా నాలాగా ఉండే వాళ్ళు ఎవరైనా ఉంటే మీకు తప్పదనిపించుకుంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేసేసేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. మనం ఏమేమి తెచ్చినాం అనేది చూపించేస్తాను చూపిస్తాను ఒక్క నిమిషం. ఇదిగోండి, వీడియో తీయడానికి ఎవరు లేరు కాబట్టి జస్ట్ చూడండి, మేమే చూపిస్తున్నాం. అదన్నమాట చిట్టి shopping చూపిస్తాను, వెయిట్ అండ్ సీ. ఇదిగోండి బ్యాంగిల్స్ పాపకి కనిపిస్తున్నాయా?
మమ్మీ మామిడికాయ తెచ్చాను, టేస్ట్ చూడ.
ఒక్క నిమిషం అండి. ఈ ఇయర్కి ఫస్ట్ మ్యాంగో తింటున్నాను. ఫస్ట్ మ్యాంగో ఇదే. మాటలు లేవు, ఈ ఇయర్లో ఫస్ట్ మ్యాంగో ఇదే. మేము ఈరోజు సాటర్డే కదా, సాటర్డే అయితే గోవిందరాజ స్వామి టెంపుల్కి వెళ్ళాము. వస్తా వస్తా మ్యాంగోస్ తీసుకొచ్చాను. మ్యాంగోస్ అయితే రెండు కేజీలు వచ్చి వన్ ఎయిటీ రూపీస్ అంట. రెండు కేజీలు తెచ్చాను. ఇప్పుడే జస్ట్ కట్ చేసుకున్నాము. మ్యాంగో అయితే సూపర్ టేస్ట్ ఉంది, కానీ న్యాచురల్గా మాగితే ఇంకా చాలా టేస్ట్ ఉండేది. ఇవైతే నాకు తెలిసి ఏవో కెమికల్స్ వేసి మాగబెట్టినట్టున్నారు. పైన చూడ్డానికి మాత్రం కలర్ బాగుంది, కానీ లోపలైతే మరీ టేస్ట్ అని చెప్పలేను, కానీ జస్ట్ యావరేజ్ అంతే. బాగుందంటే బాగుంది, సూపరు ఆసాము అని అయితే చెప్పలేను, ఎందుకంటే న్యాచురల్గా మాగితే ఆ టేస్ట్ వేరే లెవెల్ ఉంటుంది. ఇదైతే కెమికల్స్ వేసి మాగబెట్టినట్టువే. ఇది కడుక్కున్న తింటాను అనుకోవద్దండి, ఆల్రెడీ కడిగే కట్ చేసాము. ఇదనమాట. పాపకు కూడా కొంచెం ఇస్తా, మళ్ళీ ఏడుస్తుంది.
యశు, నేను ఇంకో పీస్ తెచ్చినా.
అదైతే అయిపోయినాయండి. ఇంకా మ్యాంగో కథ ఇంతటితో వదిలేద్దాం. చూసారా బ్యాంగిల్స్ ఎలా ఉన్నాయి?
వద్దు.
చూస్తున్నారా బ్యాంగిల్స్ కలర్ ఎలా ఉంది? కనిపిస్తుందా కలరు? ఇంకొంచెం దగ్గరకు వచ్చి చూపించాను.
అదిగోండి కలర్ అయితే ఎలా ఉంది, నా చేతికి బాగుందా ఈ కలరు చెప్పండి.
నీకు బ్లూ సెట్ అవుతుంది మమ్మీ.
చూడండి ఎలా ఉంది, బాగుందా? పాపకండి, కానీ నా సైజ్ బ్యాంగిల్సే తనకు కూడా సరిపోతాయి. నేను ఆ పిల్లకని తీసుకున్నట్టు నేను ఎప్పుడు వేసుకోను. నేను తెచ్చుకున్న నాకని తీసుకున్నవి మాత్రం పాప వేసుకుంటుంది, అది ఎక్కడైనా ఉండేదే కదా. ఇదైతే పాప కోసమే అండి, అన్నీ పాప కోసమే, నా కోసం అయితే నేనేం shopping చేసుకోలేదు. నాకు ఆల్రెడీ చాలా బ్యాంగిల్స్ ఉన్నాయి. మీకు ఎవరికైనా నా బ్యాంగిల్స్ చూపిమంటే ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా బ్యాంగిల్స్ అన్నీ ఒకసారి చూపిస్తాను, ఏ కలర్స్ ఉన్నాయి, ఎన్ని ఉన్నాయి అనేది కూడా మీకు చూపిస్తాను. ఎవరికైనా కావాలంటే కామెంట్ చేసేయండి. ఇదిగోండి ఇదొక పేరు, ఇదిగోండి ఇది సెకండ్. ఇది ఇలాంటి ఫ్రాకు అమ్ముకుందండి, అమ్ముకుంది. ఇది వంగపూ కలర్ అంటారు కదా, మీరేమంటారో నాకు ఐడియా లేదు. ఇదిగోండి వంగపూ కలర్ ఇది. ఇదిగోండి వంగపూ కలరు, కలర్ అయితే చాలా బాగుంది. ఇది ఫ్రాక్లు రెండు ఉన్నాయండి అమ్ముకి. ఆల్రెడీ ఫ్రాక్ తీసుకున్నప్పుడే నేను అలాంటి బ్యాంగిల్స్ తెచ్చాను, వన్ ఫిఫ్టీ రూపీస్ ఇచ్చి టూ బ్యాంగిల్స్, కానీ పాప ఎక్కడో పడేసేసింది. సో అందుకే ఇప్పుడు మళ్ళీ రెండో పేరు తెచ్చా తేవాల్సి వచ్చింది. ఇదిగోండి ఏ గాజులు బాగున్నాయి నా చేతికి అనేది మీరు కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేసేసేయండి. చూడండి ఇందాక ఒక కలర్ వేసుకున్నాను కదా, ఇది రెండో కలరు. ఇదిగోండి ఇది వచ్చి మూడోది, తనకేనండి, తనకే, ఇది కూడా తనకే. ఇది వచ్చి ఇది ఒక colour, black shade, black shade కానీ బాగుంది, తన చేతికి బాగుంది. తను వైట్ వైట్ కదా అమ్మాయి, సో వైట్కి ఈ కలర్ బాగా సెట్ అయింది. ఇంకా mehndi, ఆడపిల్లలంటే mehndi ఉండాలి కదా మెయిన్. ఇప్పుడు మా తిరుపతిలో గంగమ్మ జాతర స్టార్ట్ అయింది కదా, పదమూడో తేదీ గంగమ్మ జాతర. సో ఆడపిల్లలకి కోన్ ఉండాలి కాబట్టి ఇవి వచ్చేసి బయట అయితే ఒక్కటి వచ్చి పదహైదు రూపాయలు పడుతుంది. నేను రెగ్యులర్గా తెచ్చే షాప్లో అయితే త్రీ వచ్చి ట్వంటీ ఫైవ్ రూపీస్ తీసుకుంటారు. అందుకనేసి ఎప్పుడు తెచ్చినా నేను త్రీయే తెస్తాను, ఎందుకంటే ఇంతకుముందు ట్వంటీ రూపీస్కే త్రీ ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు ఈ మధ్యలో ఒక ఫైవ్ రూపీస్ ఎక్స్చేంజ్ చేసినారు కాబట్టి ఎంతలైనా కానీ నేను త్రీయే తెస్తాను. పాపకి రెండు చేతులకి పెడతాను, మిగిలింది అట్లే పెడతాను, మళ్ళీ ఎప్పుడైనా యూస్ చేసుకుంటాం అదన్నమాట. ఇదిగోండి కోన్స్ అయితే మూడు తెచ్చాను. పప్పీలండి, మీరేమంటారో నాకు ఐడియా లేదు కానీ నేనైతే పప్పీలనే అంటాను.
టిప్పులు ఏదో అంటారు.
టిక్ టాక్, టిక్ టాక్ అంటారంట,
కాదు, టిప్పులు అంటారు అనుకుంటా.
టిప్పులంట. నేనైతే puppies అని అంట అంటాను. ఇది ఇద్దరం ఉన్నాం కాబట్టి నేను వాడతాను, పాప వాడుతుంది.
puppies.
ఇవైతే ఇద్దరం తీసుకో, ఇద్దరికి ఒకటి ఒక ప్యాకెట్ తెచ్చాను.
మీరే పెట్టు మమ్మీ.
ఇవి వచ్చేసి హెయిర్ పిన్స్ అండి. హెయిర్ పిన్స్ మనము ఫ్లవర్స్ పెట్టుకోవాలంటే కంపల్సరీ ఇవి ఉండాల్సిందే కదా, కాబట్టి హెయిర్ పిన్స్ అయితే తీసుకొని వచ్చాను ఒకటి, ఇదొకటి. ఇంకా ఇది వచ్చేసి హెయిర్ బ్యాండ్స్ అండి. హెయిర్ బ్యాండ్స్ ఇవి వచ్చేసి ఇది వచ్చి ఒక ఒకటి తీసుకొని వచ్చాను. ఇంతకుముందు తెచ్చాను, పాడు చేసేసింది. నేను వెళ్ళినప్పుడంతా తెస్తానే ఉంటానండి, కానీ తనైతే నో యూజ్. నేను తెచ్చినంతసేపు కూడా పట్టదు తను పాడు చేయడానికి. సో అదన్నమాట విషయం. ఇది వచ్చేసి ఇది ఒక పేరు. ఎంత అనుకుంటున్నారు మీరు? ఎన్ని ఉన్నాయి? రెండు మూడు నాలుగు ఆరు జతలు ఉన్నాయి. ఇదిగోండి ఇట్లా రెండు జల్లేస్తాం కదా, సో ఆరు జతలు ఉన్నాయి. ఎంత అనుకుంటున్నారు? టెన్ రూపీస్ అండి ఇవి. టెన్ రూపీస్ ఇవి, టెన్ రూపీస్ hair bands. ఇంకా ఇది వచ్చేసి బ్యాంగిల్స్ అంటే ఇది ఇది నాకేనండి. ఎందుకంటే నాకంటే నా నేను వేసు ఇప్పుడు వేసుకోను, కానీ నాకే. ఎందుకంటే గంగ జాతరకి అమ్మవారికి పొంగల్ పెడతాం కదా, పొంగల్ పెట్టినప్పుడు చీర, గాజులు, పసుపు, కుంకుమ పెట్టాలి కాబట్టి సో అమ్మవారి కోసం అనేసి ఒక ఒక డజన్ బ్యాంగిల్స్ తెచ్చాను. ఇది నా కోసమే అండి, పాపకైతే కాదు ఇది. ఇంకా లిప్ బామ్ అండి, లేడీస్ అంటే ఇంకా కంపల్సరీ కావాల్సిందే కదా. లిప్ బామ్ టెన్ రూపీస్ ఇది. నేను వాడేది ఇదేనండి. మేకప్ మేకప్ అంటారు కదా, మేకప్లో ఇది ఒక product, just ten rupees product అంతే, ఇంకేం వాడను నేను. నో పౌడర్ ఏం ఉండదు, జస్ట్ ఈ లిప్ బామ్ రాసుకుంటాను అంతవరకే. ఇంకా ఇది వచ్చేసి మెయిన్ థింగ్ ఇదేనండి చెప్పాల్సింది. చూస్తున్నారా ఇవి
నా ఫేవరెట్ మా ఫ్రెండ్స్. మా మమ్మీ ఎన్ని రోజులు అడుక్కున్నాను తెలుసా, ఈరోజు అయితే మా మమ్మీ నాకైతే తీసి ఇచ్చింది.
అదన్నమాట. ఈ ఈ వీటికి ఒక స్టోరీ కూడా ఉందండి. ఏంటి ఆ స్టోరీ అనుకుంటున్నారా? నాకు తెలీదు, ఇప్పుడే తెలిసింది నాకు కూడా.
మా నాన్న పడుకుంటే నేనేం చేశానంటే, మా నాన్న ఫో మొబైల్ చూస్తుంటే నేను అవి చూశాను. నాన్న నాకు కావాలంటే నాన్న మమ్మీకి పెట్టినాను నేను తీపిచ్చుకుంటాను అంటే నానుండి నేను పెట్టను అన్నాడు. సరే అటు బంగారం బంగారం అంట నిన్ను అమ్మితే మా ఎవరు తీసుకోరు నాన్న అన్నాను. అంతే, అదొక స్టోరీ.
ఈవిటి కోసం వాళ్ళ నాన్న అమ్మేస్తుందంటండి ఈ పాప. చూసారా, ఇది ఎక్కడన్నా న్యాయమా?
నిన్నెవరు తీసుకోరు అని చెప్పినాను నేను.
అది వాళ్ళ నాన్న నాకేం చెప్పాడంటే అదే చెప్పాడు, ఈ ఈ హెయిర్ బ్యాండ్స్ కోసము నా కూతురు నన్ను అమ్మేస్తుంది అని చెప్పాడు. ఇది ఏమన్నా న్యాయమా? హెయిర్ బ్యాండ్స్ కోసము ఆ పాప చూడండి, మళ్ళీ మాట మాట్లాడితే డాడీ కూతురు డాడీ కూతురు అంటుంది కదా. డాడీ కూతురు అయ్యుండి ఆఫ్టర్ ఆల్ ఒక సెవెంటీ రూపీస్ అనుకోండి, సెవెంటీ రూపీస్ కోసము వాళ్ళ నాన్న అమ్మేస్తుందా? ఏమన్నా న్యాయమా?
కాసేపు బంగారం బంగారం నువ్వు బంగారం కాసేపు అడుక్కున్నాను, మళ్ళీ
నువ్వు బంగారం అలా కాదు, నువ్వు బంగారం వెండో నాకు అనవసరం, ఈవిటి కోసం మీ నాన్న అమ్మేస్తావా?
అమ్మితే నిన్ను తీసుకోరు అన్నా నేను.
సరేలేండి, అదంతా తర్వాత గొడవ, తర్వాత దాన్ని మనం కంటిన్యూ చేద్దాం. ఇదైతే ఎలా వేయాలనేది మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి.
ఇక్కడ hair band
ఒక్క నిమిషం, ఇక్కడే వేసేదా?
వేసేసా అట్లే.
ఇది వచ్చేసి ఇక్కడ బ్లాక్ రబ్బర్ బ్యాండ్ అయితే వేయాలి. అది ఇంట్లో ఉంది బ్లాక్ రబ్బర్ బ్యాండ్, మళ్ళీ వేస్తాను.
ఇక్కడ ఒక ఇది వస్తుంది అనమాట, దానికి బటర్ఫ్లై వెనకాల
ఇదిగోండి, బటర్ఫ్లై వెనకాల ఒక ఇదిగో ఇదో ఇలా ఒక కొక్కిలాగా వస్తుంది.
కొక్కి పెట్టుకోవాలి ఫస్ట్.
చూపిస్తాను ఆగమ్మా, తొందరపడ మాకు.
నేను చెప్తాను, నా ఫేవరెట్ నా ఫేవరెట్ ఈరోజు ఇది కొనుక్కున్నా నేను. ఎంత బాగుంటుంది తెలుసా ఫ్రెండ్స్ ఇది వేసుకున్న తర్వాత మీరే చూస్తుంది.
ఇది నార్మల్గా హెడ్ బాత్ చేసినప్పుడు, ఆల్రెడీ ఈరోజు కూడా హెడ్ బాత్లోనే ఉంది. కాకపోతే ఇది రెండు జడలు వేసుకున్నప్పుడు ఇక్కడ స్టార్టింగ్ నుంచి ఇక్కడ వేస్తాం కదా జడ, అప్పుడు వేస్తే ఇంకా ఎక్సలెంట్గా ఉంటుంది.
అప్పుడేసి సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్.
ఒకసారి అలా వేసినప్పుడు కూడా మీకు నేను చూపిస్తాను.
చూడండి ఫ్రెండ్స్, దాన్ని అలా తిప్పుతూ ఉండాలన్నమాట.
ఈ పిల్లలండి నాకైతే అటు అటు చూడు, నాకైతే అంత లేదు వీటి గురించి. ఇదిగోండి, ఇప్పుడైతే పిల్లకాయలు సెల్లుల్లో చూస్తున్నారు కదా, సెల్లుల్లో తర్వాత టీవీల్లో అంతా బొమ్మలు చూస్తూ ఉంటారు కదా, అక్కడైతే చూసుండది పాప నాకు ఇది కావాలి ఇది కావాలి అని అడుగుతూనే ఉంది. ఇట్లా ఇట్లా రౌండ్ రౌండ్ అంటది కానీ నాకైతే అర్థం కాలేదు. సరే ఈరోజు ఎలాగో టెంపుల్కి వెళ్ళాము, ఇంకా టెంపుల్ కొంచెం దగ్గరలోనే నేను రెగ్యులర్గా shopping చేస్తాను ఇట్లాంటివంతా. ఆ షాప్ ఇంకా దగ్గరలోనే ఉంది కదా, సరే ఆ అమ్మాయిని తీసుకెళ్తే ఆ అమ్మాయి తీసుకుంటుందిలే తనకేదో కావాల్సింది అనేసి తన్నే తీసుకొని వెళ్ళాను. ఇదిగోండి ఇలా ఉంటుందంట వేస్తే, చూసారా, ఇట్లా ఇట్లా వస్తుంది, అట్లా వస్తుంది వేస్తే.
సూపర్గా ఉంది కదా ఫ్రెండ్స్. మీకు మీకు మేము వేస్తున్నప్పుడు చూ వీడియో తీసి పెడతాం ఫ్రెండ్స్.
అదన్నమాట వీడియో. ఇది వేసినప్పుడు ఒకసారి చూపిస్తానులేండి.
దాన్ని మళ్ళీ ఇలా తిప్పుతూ తిప్పుతూ లూజ్ చేసి తీసేయచ్చు.
ఇదో తీసేస్తున్నాను నేను ఆల్రెడీ. ఇంకోసారి రెండు జడలు వేసినప్పుడు ఒక షార్ట్ వీడియో అయితే పెడతాను మీకోసము, ఇది ఎలా ఉందనేది.
తీసేసిన తర్వాత ఆ కొక్కి కూడా తీసేసేయాలి.
ఏందో అండి ఈ పాప, నాకైతే అస్సలు అర్థం కాదు.
మీకు కావాలంటే చెప్పండి.
బాగుందా? ఇది మీకు కావాలంటే చెప్పండి, ఎక్కడ కొన్నానో నేను మీకు చెప్తాను, సరేనా? మీకు కావాలా ఇది? కావాలంటే చెప్పినారంటే నేను ఎక్కడ తీసుకున్నాను అనేది మీకైతే చెప్పేస్తాను.
ఇలా రెండు పిల్లలు తీసుకోవచ్చు.
రెండు పిలకలు వేసుకోవచ్చంట.
మీకు వీడియో పెడతాం.
సరే, వీడియో ఇంకా లాంగ్ ఎక్కువ అయిపోయినట్టుంది కదా, వీడియో ఇంతటితో ముగిచ్చేద్దాం. Thank you so much for supporting. Bye friends.
Bye friends.
ఈ shopping మొత్తము చూపించలేదు కదా, నెక్స్ట్ చూపిస్తాను. బాయ్. నచ్చి వీడియో కనుక నచ్చితే like, share and subscribe. Bye మిత్రమా, బాయ్.
జిమ్.
<laughs>